శ్రీమాత్రే నమః. అమ్మవారికి బూరెలు పోగండి. ఎప్పుడో దసరాలోనే అడిగింది అమ్మ బూరెలు పోగు కావాలని. కానీ నేను అనుకోకుండా చేశాను. తర్వాత మా వాళ్ళందరూ అంటున్నారు, అప్పుడు అడిగింది కదా అమ్మ బూరెలు పోగు కావాలని, ఇప్పుడు వేసావు అని చెప్పేసి. కిందటిసారి వేసాం దసరాలోన, కానీ ఈసారి మరి నాకు సమయం సరిపోలేదు దసరాలో వేయటానికి. ఇప్పుడు కార్తీక మాసంలోని ఇక ఈ కార్యక్రమం తలపెట్టాం కదా, లలిత పారాయణ కార్యక్రమం, దీపావళి కాంటెస్ట్లోని ప్రైజులు, గిఫ్ట్ ప్రైజులు ఇవ్వడం అన్నీని. ఆ కార్యక్రమంకి సంబంధించి ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటే నాకు బూరెలే మనసుకు తోస్తుంది. అమ్మ సంకల్పం ఏమో బూరెలు కావాలని. ఎటు చూసినా నాకు బూరెలే కనిపిస్తున్నాయి. మరి లాభం లేదు, బూరెలే వేసేద్దామని ఒక 5 కేజీలు అయితే వేయడానికి ప్రయత్నించాము. దగ్గర దగ్గర 5 కేజీలు అనుకున్నాం, కానీ 15 కేజీలు చిల్లర అయిపోయేవి. 5 కేజీలు పప్పు, 5 కేజీలు పంచదార, కొబ్బరికాయలు ఒక 10, ఇవన్నీ వీళ్ళు చెప్పారు. అలాగే మాకు ఇంచుమించు అలాగే సరిపోయేవి. కాకపోతే ఇవన్నీ నేను ఒక్కదాన్ని చేయగలనా చెప్పండి మీరైనాను? చూసారా మా గ్యాంగ్ దిగింది. మా గ్యాంగ్ అంటే అమ్మ గ్యాంగ్ అండి ఇదంతాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కరు వస్తారు. ఎంత చక్కగా చేస్తున్నారు. ఆ అమ్మ ఎవరిని పిలిపించుకుంటుందో ఆవిడ ఇష్టం. కిందటిసారి వేరే వాళ్ళు వచ్చారు, ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చారు. ఎప్పటికి ఎవరిని తెచ్చుకోవాలో, ఎవరి చేత చేయించుకోవాలో, ఏ పని చేయించుకోవాలో అంతా ఆమె నిర్ణయమే. ఎలా చేయడం ఏం చేయడం అని అంటే ఇలాగ గ్రూప్లో పెట్టగానే అందరూ ఎందుకు మేము వస్తాం మేము వస్తామని చూడండి స్వచ్ఛందంగా వచ్చి ముందు ఇంట్లో కార్యక్రమాలన్నీ చేసుకుని వచ్చేసారు. ఉదయం 9 గంటలకు మొదలు పెట్టామండి. 9 గంటల నుంచి స్టార్ట్ చేస్తే సాయంకాలం 4 గంటలైంది ఎంతమంది చేస్తే. చూసారా బూరెల పోగు అమ్మకి ఎంత చక్కగా చూస్తుందో, నావి ఇవి అన్నీని అని చెప్పి చాలా సంతోషం అనిపించింది. వేసిన తర్వాత అప్పుడు గుర్తొచ్చింది, అంతకుముందు ఎప్పుడో నాకు బూరెలు పోగు కావాలి అని చెప్పి అమ్మ అన్నదని. అంతవరకు నాకు గుర్తు రాలేదు. వీళ్ళందరూ అంటున్నారు పోగు పోసిన తర్వాత అప్పుడు అంటున్నారు, అమ్మ అప్పుడు అడిగింది ఇప్పుడు వేసాము అని చెప్పి. కానీ చాలా సంతోషం అనిపించింది. వీళ్ళందరూ వచ్చారు, అసలు అలుపు సొలుపు తెలియకుండా చక్కగా కార్యక్రమం చక్కగా సాగింది. ఇదిగోండి ఇవి రేపటికి నివేదన చేస్తామండి. ఇదిగోండి శివాలయంలోని కార్యక్రమం అనుకుంటున్నాం కదా, పాకం బూరెలు పట్టేసాము. 2 రోజులు కాదు 4 రోజులు ఉన్నా ఏం కావన్నారు. మరి ఇంక పాకం బూరెలన్నీ పెట్టేసాం. పెట్టేసి రేపు మిగతావన్నీ చేస్తాము. మిగతా కార్యక్రమాలు చేసేటప్పుడు ఇవి కూడా అందులో డిస్ట్రిబ్యూట్ చేస్తాము.